Hi friends, welcome back to my channel. Friends అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో మీరందరూ ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ అందరూ సమ్మర్ హాలిడేస్కి ఊర్లకైతే వెళ్ళారా మీ సొంత ఊర్లకి? మేమైతే సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అవ్వంగానే ఇంకా మా ఊరికైతే వెళ్ళాం కదా. ఆ వీడియో అయితే ఆ వీడియోలు మీరు అందరూ చూసారు కదండి. వార్షికోత్సవంకి మా ఊరైతే వెళ్ళాం కదా, శ్రీకాకుళం. ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత హైదరాబాద్ అయితే వెళ్ళాను. ఇంకా ఊర్లు తిరగడమే అయ్యిందనమాట నా పని అయితే ఈ సమ్మర్కి. సో సమ్మర్ హాలిడేస్ ఉండడం వల్ల కొన్ని పనులు అనేటివి కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. అప్పుడు వచ్చే పనులు. ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోతే మనం ఎక్కడికి తిరగలేము, ఎక్కడికి వెళ్ళలేములేండి. సో హైదరాబాద్కి ఎందుకు వెళ్తున్నాము అని అంటే, ఎందుకు వెళ్తున్నాను, నేను ఒక్కదాన్నే వెళ్తున్నానండి. పిల్లలైతే రావట్లేదు. పాపకి కాలేజ్ అయితే ఉంది. ఇంకా బాబు ఎన్సీసీలో ఉన్నాడనమాట. క్యాంపు వల్ల తను రాలేకపోయాడు. సో మా హస్బెండ్ అయితే డ్యూటీ నార్మల్. సో నేను ఒక్కదాన్నే ఎందుకు బయలుదేరుతున్నాను అని అంటే, నా చిన్న మేనకోడలి ఫస్ట్ బర్త్డే అండి. సో ఫస్ట్ బర్త్డేకి మనం లేకపోతే ఎలాగా అన్నట్టుగా నేనైతే బయలుదేరుతున్నాను. లేకుంటే పిల్లలందరం కలిసి వెళ్ళుండే వాళ్ళమి, మా అబ్బాయి ఉండుంటే. సో తను లేకపోవడం నేను ఒకదాన్నే వెళ్ళాల్సి వచ్చింది. లేకుంటే పిల్లలు మేమందరం కలిసే వచ్చి ఉండేవాళ్ళమండి. అయితే ఇది అనుకోని జర్నీ అనమాట. ఈ అనుకోని జర్నీ ఎలా అంటే, ఒకసారి మా ఆయన వెళ్తారని, తర్వాత నేను వెళ్తానని, ఒక్కొక్కసారి ఇద్దరూ వద్దులే అని, తర్వాత వెళ్ళకపోతే బాగోదని, ఇలాగ మాలో మేము మాట్లాడుకుంటూ అంటే వెళ్ళాలా వద్దా అనుకుంటూ ఫైనల్లీ బయలుదేరాం. కాబట్టి ఇంక ట్రైన్ టికెట్లన్నీ అయిపోయాయి అనమాట, ఫిల్ అయిపోయినాయి. ఇక వేరే ఆప్షన్ లేక బస్కి అయితే బుక్ చేసేసుకున్నాము. సో ఎప్పుడు మేము బుక్ చేసుకున్నా సరే స్లీపర్లోనే బుక్ చేసేసుకుంటాను అనమాట. అంటే ఏసీలోన స్లీపర్ ఉంటుంది కదా, పడుకోవడానికి కంఫర్ట్గా ఉండేటట్టుగా బుక్ చేసేస్తారు మా తమ్ముడే. సో ఇంకా హ్యాపీగా ఊరు వచ్చేంత వరకు ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. నాకైతే పర్సనల్లీ బస్సుల కన్నాను ట్రైనే బాగా అనిపిస్తుంది. ఎందుకంటే నాకేమో అంత కంఫర్ట్ అనిపించదండి బస్సులో, కొంచెం భయంగా కూడా ఉంటుంది. మీకు కూడా అంతేనా? నాకు కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే మీకు బస్సులో ప్రయాణం చేస్తే కంఫర్ట్ అనిపిస్తుందా, ట్రైన్లో కం కంఫర్ట్గా ఉంటుందా అనేసి. సో పర్వాలేదు పడుకోవడానికి, తర్వాత ఇలా ఏసీ అన్నీ ఉంటాయి. తర్వాత మనకి దుప్పట్లు కూడా వాళ్ళే ఇస్తారు, దిండ్లు కూడా వాళ్ళే ఇస్తారులేండి. అంతా హ్యాపీగా ఉంటుంది. కానీ ఒకటి టాయిలెట్లకి వెళ్ళడానికి కానీ, లేదా పడుకునేటప్పుడు బస్సు ఏమైపోద్ది మైండ్లో, ఈ ఏది గుద్దేస్తుందో ఏమో అన్న టెన్షన్ అనమాట నాకు. ఇంటికి వెళ్ళినంత వరకు అదే టెన్షన్. సో ట్రైన్లో మాత్రం అటువంటి ఫీలింగ్స్ అయితే ఉండలేండి. ఆ ట్రైన్లో జరగవా అని అంటే అలా ఏం లేదు, కానీ అదొక ధైర్యం అనమాట, అంతే, ఇంకేం లేదు. సో ఒకటేంటంటే హైదరాబాద్ జర్నీ రాత్రి ఎక్కితే పొద్దున్న దిగిపోవడమే కాబట్టి పొద్దున్న లేసేటప్పటికి హైదరాబాద్లోకి ఎంటర్ అయిపోతాం అనమాట. సో అదొక్కటి బెనిఫిట్స్ అనమాట. ఏది ఏదైనా సరే ఒకటేంటంటే అండి, ఏజ్డ్ పర్సన్స్కి బస్సు అయితే అంత కంఫర్ట్ కాదులేండి. మనలాంటి వాళ్ళైతే హ్యాపీగా జర్నీ చేసేయచ్చు ఎక్కడి వరకైనా. సో ఇంకా పొద్దున్న అయ్యేసరికి మనకి ఇలా మన ఊర్లోకి ఎంటర్ అయిపోయాము అని అంటే అమ్మయ్య నాకైతే వచ్చేసాం బాబాయ్, ఇంకొద్దిసేపట్లో ఇంటికి వెళ్ళిపోతాం అన్నట్టుగా అనిపించేస్తూ ఉంటుంది. సో ఇంకా సిటీలోకి ఎంటర్ అవ్వగానే మనకి పెద్ద పెద్ద బిల్డింగ్లు అయితే దర్శనమిస్తాయి కాబట్టి అవన్నీ చూసుకుంటూ, ఒకటేంటంటే మా పిల్లలు లేరండి, వాళ్ళుంటే నాకు బోర్ కొట్టదనమాట. వాళ్ళతో కబుర్లు ఆడుకుంటూ ప్రయాణం చేయడం అలవాటు అయిపోయిందనమాట. వాళ్ళు లేకుండా ప్రయాణం చేసినట్లయితే ఏదో నేనొక్కదాన్ని నా గో గోడలతో మాట్లాడుకున్నట్టు, నాతో నేను మాట్లాడుకున్నట్టు. వాళ్ళుంటే ఏంటంటే వేరే పిచ్చి పిచ్చి ఆలోచనలు అయితే రావండి. అంటే ఏదైనా అవుతుందా, నేను ఒక్కదాన్నే ఉన్నాను అన్నట్టుగా. వాళ్ళుంటే ఎందుకో టైంపాస్ అయిపోతూ ఉంటుంది జర్నీ మాత్రం. సో ఫైనలీ ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా బర్త్డే విశేషాలన్నీ మీరు ఈ వీడియోలో అయితే చూసేయండి. సో ఫస్ట్ బర్త్డే నా చిట్టి మేనకోడలికి మీరు కూడా విశేష చెప్పేయండి.
Happy birthday to you. Happy birthday to you.
Happy birthday.
రుత్తులు Happy ఉండే పట్టుకుని ఉంటుంది. ఆహా, ఏమైనా ఎంచుకోలేదు కదా నువ్వు.
నువ్వు మా డాడీకి ఇవ్వు.
Happy birthday to you.
Happy birthday.
To you.
అది.
Happy birthday మమ్మ. రుత్తులు, హ్యాపీ బర్త్డే రుత్తులు. ఇదో.
సో బర్త్డే విశేష అయితే మా అమ్మగారే చెప్పారనమాట ఫస్ట్. తర్వాత మేమందరం వెళ్ళి చెప్పాము. ఇంకా ఫ్రెష్ అయిపోయి గుడికి అయితే వెళ్ళామండి. పాప మొదటి పుట్టినరోజు కాబట్టి అర్చన చేపిద్దాము దేవుడి గుడిలో అనేసి ఇక్కడ పక్కనున్న అర్ధనారీశ్వర టెంపుల్కి అయితే వెళ్ళాము. గుడి అయితే చాలా బాగుందండి, చాలా బాగుంది అసలు. ఎంత బాగుందంటే అలా చూస్తూ ఉండిపోవచ్చు అన్నట్టుగా ఉందన్నమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయిపోయింది. సాయంత్రం అయితే పులావు, బొబ్బట్లు, ఇంకా కొన్ని వంట వంటలు అయితే చేసాము పుట్టినరోజు కోసం అని, ఇంకా వచ్చే వాళ్ళ కోసం. ఇంకా నేనైతే ఈ బ్లాక్ శారీ కట్టుకున్నానండి. ఎందుకో తెలీదు, బ్లాక్ ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వనండి. వేరే కలర్స్కి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ బ్లాక్ ఎందుకో అంత వెళ్ళదనమాట. ఎందుకంటే గుళ్ళకి వాటికి కట్టుకోం కాబట్టి ఆ బ్లాక్ కలర్ మీద వెళ్ళదు. కానీ నాకు నచ్చి తీసుకున్నాను అనమాట ఆ శారీ. బాగుందా లేదా నాకు చెప్పండి. సో ఇది వచ్చేసి ఫైనలీ డెకరేషన్ అయితే ఇలా చేసుకున్నాం అనమాట. మా తమ్ముడే చేశాడు ఇదంతా. మా తమ్ముడు, అన్నయ్య, ఇంకా ఫ్యామిలీ మొత్తం అందరు కలిసి. తనకి ఇలాంటి క్రియేటివ్ ఐడియా ఐడియాస్ చాలా చేస్తూ ఉంటాడండి. ఇంట్లో చిన్న చిన్న పూజలు కానీ, అంటే వరమలక్ష్మి వ్రతము ఇలాంటివన్నిటికీ తనే చేస్తూ ఉంటాడు. ఇలాంటివన్నీ భలే చేస్తాడనమాట. ఇంకా పెద్ద పెద్ద ఫంక్షన్లు అయితే మాత్రం వేరే వాళ్ళకి ఇచ్చేస్తాము. ఫైనలీ ఫ్యామిలీ ఫోటో అయితే దిగుతున్నారు. భలే అల్లరి పెట్టేసింది అనమాట నా మేనకోడలు. ఎందుకంటే వాళ్ళకి దానికి కొత్త మొహాలు చూసినా వేరే వాళ్ళు వచ్చినా ఏమంటుందన్నమాట. సో అటు తిప్పి ఇటు తిప్పి ఆ ఫోటో కోసం వాళ్ళు ఫోటోగ్రాఫర్లు పడే ఇబ్బందులు ఇన్ని ఇన్ని కాదండి పాపం. ఇంకా పిల్లలందరూ దాన్ని డైవర్ట్ చేయడానికి అటు ఇటు ఏయో అనుకుంటా అదొక గందరగోళంగా ఉంది ఆ రోజు మాత్రం. ఇంకా ఆ రోజంతా ఏడుస్తూనే ఉంది. ఇంక దాని అల్లరి దానిదైతే మా అల్లరి మాదనమాట. మా అన్నయ్యకి బర్త్డే చేసాము. సో అదొక ఫన్నీ వీడియో అనమాట. సో అదంతా అయిపోయిన తర్వాత ఇంకా బర్త్డే అయిపోయింది.
నెక్స్ట్ ఇంకా పిల్లల్ని అయితే తీసుకొని ఇంకా హైదరాబాద్కి అయితే, హైదరాబాద్ నుంచి బెంగళూరుకి అయితే వచ్చేసానండి. ఇంకా సమ్మర్ హాలిడేస్ వాళ్ళకి కూడా కదా, ఇంకా వాళ్ళు ఇంకా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాలని ఇంకా పట్టుబట్టారనమాట. సో ఫైనలీ పిల్లలతో కలిసి మళ్ళీ రిటర్న్ అయ్యానమాట. ఒక్కదాన్ని వచ్చాను, పిల్లలతో వెళ్తున్నాను. సో నెక్స్ట్ వీడియోలో మా పిల్లలతో చేసే అల్లరి కంప్లీట్గా ఎంజాయ్ చేద్దురు కానీ.
సో ఫ్రెండ్స్, మేము బెంగళూరు వెళ్తున్నాము.
Yes. Look
తాత ಬಂದ ನೋಡಿ.
My seat.
ಎಲ್ಲಾರು short short ಕೊಡು.
My seat.
సో మీ అందరికీ ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ఒక లైక్ చేసేయండి. అలాగే నా చిన్న మేనకోడలికి బర్త్డే విషెస్ అయితే చెప్పేసేయండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసేసుకోండి. అలాగే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మా పిల్లలతో మా అల్లరి, మా హాలిడేస్ ఎలా ఎంజాయ్ చేసాము మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thanks for watching. Keep smiling. Bye.